బాబుకి నా నమస్కారములు. నేను కాకినాడ నుంచి, నా పేరు వరలక్ష్మి. నేను కాకినాడ 32వ వార్డు నుంచి వచ్చాను. నాకు ఒక కొడుకు బాబు, నా కొడుక్కి ముగ్గురు ఆడపిల్లలు బాబు. నాకు నా ఈ గత ప్రభుత్వంలో నేను అధికారుల దగ్గరికి వెళ్ళినా నాకు పెన్షన్ ఎవరు ఇవ్వలేదు. రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాను, ఆఫీసులన్నీ తిరిగాను, నాకు ఏ అధికారి కూడా నాకు పెన్షన్ రాలేదు బాబు. ఈ రోజుని మీ అధికారంలోకి మీరు వచ్చాక, నా జగన్ బాబు వచ్చాక నేను రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను. రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను. ఆ పెన్షన్ నాకు ఫస్ట్లోనే 2250 రూపాయలు ఇచ్చారు. తర్వాత సంవత్సరంలో 2500 రూపాయలు ఇచ్చారు. మళ్ళీ సంవత్సరంలో 2700 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు 3000 రూపాయలు తీసుకుంటున్నాను. 3000 రూపాయలు తీసుకుంటున్నాను. మాకు ఎంత, నా పెద్ద కొడుకు, నా జగన్ బాబు నా పెద్ద కొడుకు. అలాగే తెల్లవారేటప్పటికి 1వ తారీఖు వచ్చేటప్పటికి వారంటీసు తలుపు కొట్టి మాకు పెన్షన్ మా చేతిలో పెడుతున్నారు. అలాగే కాదు బాబు, నువ్వు ఇది వరకు బాబు మమ్మల్ని లైన్లో పెన్షన్ తీసుకునే వాళ్ళకి లైన్లో ఉండి ఎండలో ఉండి మొఖాలు తిరిగిపోయినా ఎవరో పట్టించుకునేవారు కాదు. అలాగే ఎప్పుడు ఇస్తారో కూడా తెలిసేది కాదు పెన్షన్. ఇవాళ రేపు అని వాయిదాలేసి ముసలి వాళ్ళని ముడక వాళ్ళని తిప్పేవారు. ఈ రోజున బాబు 1వ తారీఖు వచ్చేటప్పటికి మా పెన్షన్ మా చేతిలో పెడుతున్నారు. ఇంకా మాకు ఏం కావాలి బాబు, మాకేం కావాలి? మా అందరం ఎంతో సంతోషంగా ఉన్నాం. జగన్ బాబు ఎప్పుడు మీరు ఇలాగే ఉండాలి జగన్ బాబు.